నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అడిషనల్ కలెక్టర్ మీద పోలీసులకు ఫిర్యాదు. అనుమానాస్పద స్థితిలో కాంట్రాక్టు కార్మికుని మరణం. మద్యం షాపుల్లో దొంగల కన్నం. ఆర్జీవన్లో ప్రాచీన యోగా దినచర్య. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆ స్థితిలో సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఉండాలని RG1 general manager Lalit Kumar, Singareni సేవా సమితి ఆర్జీవన్ అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ అన్నారు. సింగరేణి సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రాచీన యోగా దినచర్య కార్యక్రమంలో భాగంగా మిషన్ హెల్తీ సింగరేణి కార్యక్రమాన్ని గోదావరిఖని ఆర్సీఓఐ క్లబ్లో జీఎం ప్రారంభించారు. ఇందులో ఆరోగ్య పరిరక్షణ కోసం యోగా వలన కలుగు ఫలితాలను గురించి హైదరాబాద్ యోగా గురు షణ్ముఖ శివచంద్ర వివరించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఉన్నారు.
భగవాన్ సార్ కూడా బాగా నచ్చి ఆయన అంత సింగరేణిలో and I request everybody to switch off.
Yoga అనేది ఒక రోజు చేసి వదిలిపెట్టేది కాదు. కన్సిస్టెన్సీ, కంటిన్యూటీ ఉంటేనే దాని ప్రభావం మన శరీరం మీద ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే మేము కూడా ఎక్స్పీరియన్స్ అవుతున్నాము. రెగ్యులర్గా యోగా క్లాసెస్ పెట్టుకుంటున్నాం మా కాలనీలో. అన్ఫార్చునేట్ ఏమైందంటే ఈసారి మనకు మరి సేవా తరఫున యోగా క్లాసెస్ లేకపోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. అది జిఎం గారికి రిక్వెస్ట్ చేశాం కూడా, ఒకసారి చూడమని. మరి అది ఎంతవరకు వచ్చిందో తెలియదు. వాటర్ మీరు కూడా ఎండి గారికి ఒక మాట సజెషన్ ఇవ్వాల్సిందిగా నేను ఈ వేదిక మీద మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నాము. మరి కంటిన్యూస్గా ఒక ప్రోగ్రామ్ ఉంటే కనుక డెఫినెట్గా అది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోతుంది.
దైనందిక జీవితంలో భాగం చేస్తున్నాం. ఇందాక చెప్పినట్టుగా షణ్ముఖ చంద్ర గారు గత 15-20 ఏళ్ల నుంచి వారు సాధన చేస్తున్నారు. వారు దాని యొక్క వారి ప్రతిభను గుర్తించి మన చైర్మన్ గారు వారిని మన దగ్గరికి పంపడం జరిగింది. వారు చెప్పే వాటిలో నుంచి పాయింట్ తీసుకుందాం, మన దైనందిక జీవితంలో వాటిని భాగం చేసుకుందాం. చేస్తూ మనందరం కూడా హెల్దీ సింగరేణియన్స్గా, హ్యాపీ సింగరేణియన్స్గా మన కుటుంబాల యొక్క సంతోషానికి, ఆరోగ్యానికి మనందరం తోడ్పడదాం. మరొక
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో దారి మైసమ్మ గుళ్ల కూల్చివేత కారణంగా జిల్లా additional collector, Ramagundam municipal corporation commissioner, ఇతర అధికారుల మీద గోదావరిఖని హిందూ ఐక్యవేదిక శ్రేణులు కొండపర్తి సంజీవ్ కుమార్ పేరున గోదావరిఖని 1 town police station, NTPC police స్టేషన్లలో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల నాయకులు కందుల సంధ్యారాణి, అంబటి నరేష్, మెరుగు హనుమంత్ గౌడ్, యాదగిరి సత్తయ్య, కోమల మహేష్, సుల్వ లక్ష్మీ నరసయ్య తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక నాయకులు మాట్లాడారు.
గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టుగా మరి నిన్న మొన్న హడావిడైతే మీరు చూసిండ్రు. నిండు పున్నమి నాడు హిందూ దేవాలయాలను కూల్చివేస్తే మేము కాదని చెప్పి మాట్లాడిన వాళ్ళకే మేము ఇవాళ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మీరు కాదు అన్నప్పుడు కూల్చివేసిన వాళ్ళపై ఇప్పటి వరకు చర్యలు ఎందుకు తీసుకోలేదో మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాము. అయితే అదే రకంగా చట్టాలు ఎవరికి చుట్టాలు కావు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసంతో ఈరోజు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే వెంటనే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దానికి కట్టుబడి ఉన్నట్టయిందుంటే, మీ పాత్ర లేనట్టయిందుంటే వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, ఆలయాల పునర్నిర్మాణం వెంటనే ప్రారంభం కావాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ ఐక్య వేదిక ద్వారా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
క్షేత్రంలో హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి ఉద్దేశపూర్వకంగా విల్ఫుల్గా ఒక అస్తిత్వాన్ని, ఒక సెంటిమెంట్ను, ఒక సాంప్రదాయాన్ని ఇవాళ దాన్ని ఎట్టి పరిస్థితులలో కూడా సాంప్రదాయాన్ని కాపాడవలసింది పోగా నాశనం చేసి, గుళ్ళను నాశనం చేసి ఇవాళ హిందూ సమాజాన్ని కంప్లీట్గా అవమానించేటువంటి కార్యక్రమం జరిగింది. కాబట్టి ఇవాళ హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో అందరు నాయకులు కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి వారి మీద. Appropriate necessary action should be taken against them. Additional collector గారా, కమిషనర్ గారా, డిప్యూటీ కమిషనర్ గారా విచారణ చేసి చట్టం అందరికీ ఒకటే విధంగా ఉంటుంది, చట్టము అధికార వర్గానికి చుట్టం కాదని నిరూపించాల్సినటువంటి బాధ్యత పారదర్శకంగా ఎంక్వైరీ చేసి వారిని దోషులపైన కఠినమైనటువంటి శిక్షలు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇలా వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. కావున ఉన్నత స్థాయి అధికార యంత్రాంగము ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్లకు కొమ్ము కాస్తుందని బహిరంగంగానే ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి అధికార యంత్రాంగం కూడా. ఇలా లీడర్లు మంచిగా కడుపుల సల్లకుండా మంచిగా ఉంటారు. ఇలా మీ మీద బట్టగాల్చి మీద వారేసినట్టుగా మీ మీద కూడా అయిందని గ్రహించి ఎంతటి పెద్ద ఉన్నతాధికారైనా కానీ ఇవాళ చట్టంలో శిక్షలకు గురి కావాల్సిందే అని గుర్తుపెట్టుకొని పోలీసు వారిని కూడా ఉన్నత స్థాయి యంత్రాంగాన్ని కూడా మీరు పారదర్శకంగా మరి ఒకసారి విచారణ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని చెప్పి మేము హిందూ ఐక్య వేదిక తరపున కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం.
శివకేశవులకు పవిత్రమైనటువంటి రోజు అయినటువంటి కార్తీక పౌర్ణమి రోజు అర్ధరాత్రి దాటినాక మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు మున్సిపల్ అధికారులు వారికి సహకరించిన ఇతర అధికారులపై మరి చర్యలు తీసుకోవాలని, మహమ్మద్ గోరి, మహమ్మద్ గజనీ లాంటి వాళ్ళను కూడా తలపించే విధంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని మైసమ్మ తల్లి దేవాలయాలను కూల్చడాన్ని హిందూ సమాజం తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు హిందూ సంఘాల ఐక్యవేదిక తరఫున గోదావరిఖని 1వ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ యొక్క ఫిర్యాదుపై నిష్పక్షపాతంగా మరి వివరించి విచారణ జరిపించి బాధ్యులైన వారిపై కేసు నమోదు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు చెబుతున్నట్టుగా మున్సిపల్ అధికారులు మరి అత్యుత్సాహం ప్రదర్శించి మైసమ్మ దేవాలయాలు కూలగొట్టారని ఏదైతే చెప్తున్నారో మరి దాన్ని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారని తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి వారికి ప్రేరేపించినటువంటి అదృశ్య శక్తులు కానీ ప్రత్యక్ష శక్తులు కూడా మరి బయటపడాలని, దానిపై పూర్తి విచారణ జరిపించాలని మరొకసారి హిందూ సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రాంతంలో ఉన్న బొగ్గు గనుల పైన, ఓపెన్ కాస్ట్ల పైన, డిపార్ట్మెంట్ల పైన మేము అండర్గ్రౌండ్ దిగేటప్పుడు కూడా కార్మికులుగా మమ్మల్ని సల్లంగా చూడు తల్లి అని చెప్పేసి దారి మైసమ్మ తల్లికి మొక్కి మా కాలనీలలో కూడా అందరం కూడా దారి మైసమ్మలు పెట్టుకొని హైందవ సాంప్రదాయం ప్రకారం మనం తరతరాల నుంచి వెళ్ళి వస్తూ ఉన్నాం. ఇదంతటికి కూడా హిందువులను అవమానపరచడానికో లేకపోతే కుట్ర రాజకీయ శక్తులు కోరడానికో చేసిన చర్యగా మరి చేస్తూ ఉన్నారు. సమాజం కూడా చూస్తూ ఉన్నారు, హైందవ సమాజం కూడా చూస్తూ ఉన్నది. ఆ రోజున ఆందోళన కార్యక్రమాలు చేసినాం, వాళ్ళ మీదనే ఫిర్యాదు చేయడానికి ఇవాళ వన్ టౌన్ కూడా రావడం జరిగింది. ఇది కనుక ఖచ్చితంగా చర్యలు లేకపోతే మా కార్మికులంతా రోడ్లెక్కి మా హిందూ సాంప్రదాయం ఏదైతే ఉన్నదో దానికి ఎవరైతే కుట్రశక్తులు ఉన్నాయో వాళ్ళను కూలదోసేదాకా కూడా మేము ఊరుకోబోమని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
150 మస్టర్ల కండిషన్ సర్క్యులర్ను సింగరేణి యాజమాన్యం విరమించుకోవాలని ఐఎఫ్టియు అనుబంధ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం ఆర్జీవన్ శాఖ కార్యదర్శి చింతల శేఖర్ డిమాండ్ చేశారు. సంఘ డివిజన్ కమిటీ సమావేశం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో ఈరోజు జరిగింది. ఈ సందర్భంగా చింతల శేఖర్ మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు B Ashok, Edunu Ramakrishna, T Rayamallu, I Rajesham, Narsaiah, S Prasad, M Kromakoya, Yusuf తదితరులు ఉన్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే metre 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani కూరగాయల మార్కెట్ సమీపంలోని రెండు వైన్ షాప్లకు దొంగలు కన్నం వేశారు. అర్ధరాత్రి షాప్ వెనుక నుండి గుర్తు తెలియని దొంగలు లోనికి చొరబడి విలువైన మద్యం బాటిళ్లతో పాటు నగను దోచుకుని వెళ్లినట్లుగా యజమాని పేర్కొన్నాడు. సీసీ ఫుటేజ్ను సైతం దొంగలు అపహరించినట్లుగా ఆయన చెప్పారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు 100 మీటర్ల దూరంలో ఉన్న వైన్ షాప్లో దొంగలు పడడం చర్చానీయాంశమైంది. వైన్ షాప్ యజమాని సురేందర్ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా బాలాజీ వైన్స్లో 1,50,000 రూపాయల విలువైన లిక్కర్, 60,000 రూపాయల నగదు దొంగలించగా విశాల్ వైన్స్లో 60,000 నగదును దొంగలించారు. వన్ టౌన్ పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు.
దెబ్బ చిన్నప్పటి నుంచి.
ముఖం ఏం చేయలేదు, బెడ్ మీద వెళ్ళేసి.
బౌల్ కూడా చిల్లర పైసల బౌల్ ఉంటుందా, ఆ బౌలు పట్టుకొచ్చినాడు. పట్టుకొచ్చి ఈడ పెట్టుకొని తాగంగా తీసి జోల పోసుకున్నాక కింద పడ్డట్టు.
ఇక్కడ మాది మార్కెట్ దగ్గర ఉన్న బాలాజీ వైన్స్ విజిట్ నెంబర్ 49వ నెంబర్ మీద నైట్ షాప్ బంద్ చేసి 10 గంటలకు వెళ్ళిపోయాము. షాప్ బంద్ చేసి పొద్దుగల వచ్చి మార్నింగ్ 9:15కి వచ్చే వరకు షాప్ మొత్తం విండో ఇట్లా పలగొట్టున్నాయి. లోపలికి వచ్చి స్టాక్ మొత్తం ఎత్తుకుపోయారు. స్టాక్ ఒక బెండస్పేట 4 పెట్టెలు పోయినాయి, రాజ్ స్టాక్ ఒక 4 పెట్టెలు పోయినాయి, మిగతా చిన్న చిన్న లిక్కర్ కూడా పోయింది. కాయిన్స్ కూడా పొద్దున వచ్చే వరకు అన్ని ర్యాకులు కూడా అన్ని ఓపెన్ చేసింది, అన్ని కబోర్డ్లలో అన్ని క్యాష్ మొత్తం. క్యాంటీన్ అమౌంట్ ఒక 18,000 రూపాయలు క్యాష్ ఉంటే అది పోయింది. చిల్లర చిల్లర 10లు, 20లు, 50లు, 100లు చిల్లర చిల్లర డైలీ పెట్టుకుంటాం కదా, అవి కూడా అంతా కలిపి ఒక 70,000 రూపాయలు, 70 నుంచి 80,000 మధ్యలో క్యాష్ పోయింది. స్టాక్ కూడా దగ్గర దగ్గర ఒక లక్ష చిల్లర స్టాక్ పోయింది. మళ్ళీ దీని ఏంటంటే ఏమైనా సీసీ కెమెరా చూద్దామంటే సీసీ కెమెరాలు ఉన్న డీవీఆర్ మొత్తం వైర్లు మొత్తం కట్ చేసి డీవీఆర్ మొత్తం పీకి వెళ్ళారు. దీనికి ఏమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి మీద చర్యలు జరుగుతున్నాయి. మీరు దయచేసి మాకు నష్టపరిహారం జరిగినందుకు మాకు ఏదో ఒక సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాను పోలీసులు.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
Ramagundam పట్టణంలోని ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమకు సంబంధించిన పంప్ హౌస్ వద్ద కాటం శ్రీనివాస్ అనే కాంట్రాక్టు కార్మికుడు నిన్న అర్ధరాత్రి అనుమానాస్పద స్థితిలో మరణించి ఉన్నాడు. పంప్ హౌస్ వద్ద రాత్రి విధులు నిర్వహిస్తున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. తలకు బలమైన గాయాలు తగలడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే ఈ ప్రాంతంలో ఎక్కువగా దొంగలు సంచరిస్తూ ఉంటారని, స్క్రాప్ కోసం శ్రీనివాస్పై దాడి చేసి చంపి ఉంటారని శ్రీనివాస్ కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తుండగా, కాలు జారి కింద పడి శ్రీనివాస్ మరణించి ఉంటాడని పోలీసులు అనుమానపడుతూ ఉన్నారు. రామగుండం పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి విభిన్న కోణాల్లో ఈ కేసును దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాగా తోటి కాంట్రాక్టు కార్మికులు మాట్లాడుతూ ఇనుప సామాగ్రి దొంగలించేందుకు వచ్చే దొంగలు శ్రీనివాసును చంపి ఉంటారని వారన్నారు. ఈ విషయంలో పలుమార్లు ఎన్టీపీసీ యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ ఈ ప్రాంతంలో ఎలాంటి రక్షణ లేకుండా పోయిందన్నారు. రాత్రి సమయంలో ఒక్కరు మాత్రమే విధులు నిర్వహిస్తుండడం వల్ల దొంగల భయం ఉంటుందని వారన్నారు.
నిన్న రాత్రి సెకండ్ షిఫ్ట్ చేస్తున్న కాటం శ్రీనివాసు అతను డ్యూటీలో ఉండగా అక్కడ ఎలాంటి రక్షణ లేదు. ఆ పంప్ హౌస్ దగ్గర ఎన్టీపీసీ నుంచి అక్కడ నలుగురు డ్యూటీ చేస్తూ అంటారు కాంట్రాక్ట్ లేబర్గా. వాళ్ళకి ఎలాంటి రక్షణ లేదు. ఎన్నో మార్లు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళకు మేము నైట్ షిఫ్ట్లో మాకు భయం భయంగా ఉన్నది, ఇక్కడ దొంగలు వస్తారు అన్ని చెప్పినప్పటికీ కూడా ఎలాంటి పట్టించుకోలేదు. ఈరోజు అతన్ని వారు దొంగల ఎవరు అనేది తెలియదు, వచ్చి అతన్ని కొట్టి చంపిర్రు. కాబట్టి ఇట్లాంటి రక్షణ లేకనే ఈయన మీద దాడి జరిగింది. ఇక ఇంతకుముందు కూడా అనేక మార్లు జరిగినాయి. కాబట్టి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు పెడచెవిన పెట్టిర్రు. అక్కడ సిఎస్ఎఫ్ఓలు కానీ రక్షణ ఎలాంటి రక్షణ కనిపించకుండా ఒకరినే డ్యూటీలో ఉంచడం వల్ల నైట్ షిఫ్ట్లో కానీ సెకండ్ షిఫ్ట్లో కానీ చాలా భయం భయంగా అక్కడ అంత చెట్లు చెదారం అంత అక్కడ జన సంచారం లేని ప్లేస్లో ఇట్లాంటివి చేయడం కరెక్ట్ కాదు. ఎన్టీపీసీ యాజమాన్యం దీనికి బాధ్యత వహించాలి. ఖచ్చితంగా వారి కుటుంబానికి న్యాయం జరగాలి. కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నుంచి డెడ్ బాడీ కదిలే లేదు. ఖచ్చితంగా వారి నష్టపరిహారం చెల్లించాలి. ఈ తప్పిదాలు జరిగినాయి. ఇక్కడ ఏదైతే సేఫ్టీ లేదు, ఆ సేఫ్టీ ఎందుకు తీసుకోలేదు? కాబట్టి దీని మీద కూడా ఎంక్వైరీ జరగాలి. మేనేజ్మెంట్ ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ఎవరున్నారో దొంగలను శిక్షించాలి. అట్లాగే దాని బాధ్యులైన వాళ్ళను కూడా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నిర్లక్ష్యం వల్లనే అయింది. ఇది ఒక్కసారి కాదు, ఇప్పటికి ఒక 10-15 సార్లు ఇట్లా దొంగతనాలు అయింది, దాడి అయింది. వాళ్ళు కూడా ఎంప్లాయీస్ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా కూడా కాంట్రాక్ట్ కానీ ఎన్టీపీసీ యాజమాన్యం కానీ పట్టించుకోలేదు. పట్టించుకోవడం పోవడం వల్లనే ఇప్పుడు ఈ కారణమైంది. దొంగతనాలు జరిగినాయి. వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు ఆల్రెడీ, ఆ యాజమాన్యం కూడా చెప్పిండ్రు. వాళ్ళు ఆల్రెడీ సెక్యూరిటీ పెడతామని చెప్పేసి చెప్పడం మాటల వరకే, చేతుల వరకు కాలేదు. ఇప్పుడు ఆ నిర్లక్ష్యం వల్లనే ఇప్పుడు ప్రాణాలు అయింది. ఇప్పుడు ఈ కుటుంబం కాకుండా అక్కడ ఉన్న ఇంకొక 10 కుటుంబాలకు కూడా హానికరం ఉన్నది. ఇది తక్షణమే ఎన్టీపీసీ వాళ్ళు సీసీ కెమెరాలు అక్కడ ఉన్న ఏరియాలో చాలా దొంగతనాలు అయినా కూడా సీసీ కెమెరాలు ఎక్కడ ఒక్కటి కూడా పెట్టలేకపోయినరు. వాళ్ళు ఏదున్న మాటల వరకే ఉన్నది కానీ చేతుల వరకు ఏం లేదు. ఎంప్లాయీలను అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంకొకటి రక్షణ కూడా లేదు అక్కడ ఉన్న కుటుంబాలకు కానీ ఎంప్లాయీలకు కానీ ఏం లేదు. దీని పరంగా మీరు కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ కానీ ఎన్టీపీసీ యాజమాన్యం కానీ కోరుతున్నాం.
అంతర్గాం మండలం కుందన్పల్లి గ్రామస్తులు గోదావరిఖని RG1 general manager office ముందు ధర్నా నిర్వహించారు. జీఎంకు వినతిపత్రం అందించారు. కుందన్పల్లికి సంబంధించిన బూడిద చెరువు విషయంలో సింగరేణిలో 2 ఇంక్లైన్ మైనింగ్ సర్దార్గా ఉద్యోగం చేస్తున్న పెంచాల తిరుపతి అనే వ్యక్తి తన బినామీల ద్వారా టెండర్లో పాల్గొని తమ గ్రామంలోని ఐక్యతను విచ్ఛిన్నం చేస్తున్నాడని, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ఇతని మీద చర్య తీసుకోవాలని వారు కోరారు. ఈ నిరసనలో సంగేన శేఖర్, జక్కుల నారాయణ, మేకల స్వామి, బుర్ర వెంకటస్వామి, పెంతం శ్రీనివాస్, సుంకర్ రవి, నాగరాజు, కుమార్, మౌనిక, రాజమ్మ, రామ సుజాత, పోచమ్మ తదితరులు ఉన్నారు.
ఊరోడు ముద్దు, ఊరోడు ముద్దు, పెంచాల తిరుపతి, పెంచాల తిరుపతి, పెంచాల తిరుపతి.
మాట్లాడదామన్నా కానీ మీరెవరు అదేం చెప్పని అంటారు. పోయినాయి మా 2000 ఎకరాల భూములు పోయినాయి పుణ్యపల్లి గ్రామం నుంచి. గుండాలను గోరకం నుంచి పట్టుకొచ్చి మొత్తం యాష్ పాయింట్ పైన ఇష్ట రాజ్యంగా వ్యవహరిస్తాడు. కాబట్టి మాకు ఎలాంటి అక్కడ భద్రత లేదు. పెంచాల తిరుపతి అనేటువంటి ఇక్కడ పెంచలు గదిలేదు లేదు. మేము ఏమైనా దేనికైనా సిద్ధంగా ఉన్నాం. తర్వాత యాష్ పాయింట్ పైన ఇష్ట రాజ్యం అన్నట్టు ఏంటంటే ఎవరు మీరెవరని బినామీలను పెట్టి ఎనుకుండి మొత్తం బినామీలను పెట్టి వెనుక డబ్బులు పెట్టి తాగిపిచ్చి తినిపించి పెళ్ళిలో కొంతమందిని ఒక ముగ్గురు నలుగురు ముంగట పెట్టి మొత్తానికి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అన్ని చేసి మాకు మా ఊరు వాళ్ళ మధ్యలో గొడవ పెట్టించి ఆయన పిల్లలందరూ కూడా భద్రత ఇవ్వాలని చెప్పి ఈ రోజు జీఎం గారిని కలుద్దామని చెప్పి ఇక్కడి గ్రామస్తులందరం కూడా పెద్ద ఎత్తున వచ్చినాం. ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తా అని చెప్పి ఒక హామీ వస్తేనే ఇక్కడి నుంచి అందరం కూడా ఇక్కడి నుంచి బయటికి వెళ్తాం. బూడిద లోడింగ్ విషయంలో ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. కుందనపల్లి గ్రామానికి ఉన్న ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. గ్రామస్తులందరం కూడా జేఎం గారిని కలుద్దామని ఈరోజు అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చినాం జేఎం గారిని కలవడానికి. ఈ పెంచాల తిరుపతి అనే సింగరేణి ఉద్యోగి మా కట్ట మీద మేము ఏదైనా భూ నిర్వాసితులం, 2000 ఎకరాల భూములు పోగొట్టుకున్నాం. ఏ రోజు మేము కట్ట మీదకి పోయి ఏ విషయమన్నా అడుగుదామని చెప్పి పోతే లారీలు ఎక్కించి చంపుతాను బెదిరిస్తుండు. కాబట్టి ఈ పెంచాల తిరుపతి అనే వ్యక్తి వందల కోట్లు 10 సంవత్సరాల బీఆర్ఎస్ హయాంలో వందల కోట్లు సంపాదించుకున్నాడు. ఆ వందల కోట్లు సంపాదించుకొని ఈ రోజు కూడా నేనే బతుకుతా, నేనే మొత్తం యాష్ ఫండ్ అంతా నేనే అని చెప్పి రౌడీలను గుండాలను పట్టుకొని యాష్ ఫండ్ అంతా తిరుగుతుండు. మేము పోయి ఏ విషయమన్నా తెలుసుకుందామని అడుగుదామనుకున్న గ్రామస్తులు ఎవ్వరు కూడా భూ నిరాశ్రితులం 2000 ఎకరాల భూములు పోగొట్టుకుని ఉన్నాం. మేము ఏదైనా చర్చలకు ఏమైనా పోయి అడుగుదామని చెప్పన్నా కానీ మీ మీద లారీలకి చంపుతా అని చెప్పి బెదిరిస్తుండు. కాబట్టి ఏంటంటే ఇలా మేము గ్రామస్తులు అందరం కూడా కలిసి ముందుకు పోయి అందరం కూడా యాష్ ద్వారా అందరం బతకాలని చెప్పి అనుకుంటున్నాం. వేరే సహాయంలో ఆయన పెంచాల తిరుపతి అనే వ్యక్తి వందల కోట్లు సంపాదించుకొని ఎవరికో వాళ్ళకి కావాల్సిన మాజీ ఎమ్మెల్యేలకు ముడుపులు ముట్టే చెప్పి ఆయన కావాల్సినంత దోచుకొని ఈరోజు కూడా మేము అదే రీతిగా మేము తింటా నేను బతుకుతా అని చెప్పి అదే విధంగా కొంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలను ముగ్గురు నలుగురిని ముంగట పెట్టుకొని ఎనుకుండి బినామీగా ఎనుకుండి అంతా నడిపిస్తాండు. రౌడీలను గుండాలను పెట్టుకొని బినామీగా నడిపించుకుంటూ మమ్మల్ని చంపుతా బెదిరిస్తా అని చెప్పి ఈరోజు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తాండు. మాకు తగిన న్యాయం ఈరోజు జీఎం గారు ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఇక్కడి నుంచి పోయే ప్రసక్తి లేదు. మాకు ఖచ్చితంగా ఇక్కడి నుంచి పెంచాల తిరుపతి అనే వ్యక్తిని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి. చేయకుంటే మాత్రం ఇక్కడి నుంచి గదిలేదు లేదు. ఎంతవరకైనా కానీ మేము తెగించి పోరాడమే. కుందనపల్లి గ్రామస్తులందరం కూడా కలిసి బతకాలని చెప్పి అనుకుంటున్నాం. దీనికంటే ముందు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దోసుకొని తిన్నారు. ఇదే పెంచాల తిరుపతి మాజీ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని దోసుకొని తిన్నాడు. ఆయన కావాల్సిన వాళ్ళకు ముడుపులు ముట్ట చెప్పి అన్ని చేసిండు.
కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ముంగడ పెట్టి, ముగ్గురు నలుగురు ముందర పెట్టి, ఇలా మేము బతుకుతాం మీరు బతుకుతారు అని చెప్పి వాళ్ళని ముందు పెట్టి, టెండర్లు మాకు పర్మిషన్ వచ్చింది, మిషన్ పర్మిషన్ వచ్చింది, మాకు వేలం ద్వారా మేము తీసుకున్నామని చెప్పి వాళ్ళు అన్ని లేనిపోని కట్టుకథలన్నీ చెప్పి ఈరోజు మమ్మల్ని అది చేసి ఇబ్బందులు పెట్టుతున్నారు. కాబట్టి మాకు తగిన న్యాయం ఖచ్చితంగా ఇక్కడి నుంచి పెంచాల తిరుపతి అనేటువంటి ట్రాన్స్ఫర్ చేసి మాకు తగిన న్యాయం చేయాలి జిఎం గారు. లేకుంటే ఎక్కడికైనా పోతాం, బలరాం నాయకు హైదరాబాద్ పోయి కూడా కలుస్తాం. ఈ విధంగా హెచ్చరిస్తున్నాం.
వ్యక్తి మా గ్రామాన్ని దోసుకోవడం జరుగుతుంది యాష్ ప్లాంట్ ద్వారా. దయచేసి చెప్తా ఉన్నాము, మా జోలికి రావద్దు, మా గ్రామస్తుల జోలికి రావద్దు. ఏదున్నా మా గ్రామానికే చెందాలి. ఈ రోజు మేము కమిషనర్ దగ్గరికి పోవడం జరిగింది, అట్లాగే జిఎం ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. చెప్తా ఉన్నాము, మా జోలికి రావద్దు, మా యాష్ ప్లాంట్ మాకే ఇవ్వండి అని కోరుకుంటా ఉన్నాము.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.